ఈరోజు రైతుల ఖాతాల్లో రైతు భరోసా వేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలో భాగంగా ఈ నెల ఆరవ తేదీన రైతు ఖాతాల్లో రైతు భరోసా జమ చేయడం జరిగిందని మంత్రి తుమ్మల తెలిపారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలో కాంగ్రెస్ నాయకులు కార్యకర్తల సమావేశంలో మంత్రి తుమ్మల సమక్షంలో బీఆర్ఎస్ నుంచి ఐదు వందల మంది నాయకులు కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా మంత్రి తుమ్మల మాట్లాడుతూ సోనియా గాంధీ ఇచ్చిన ఆరు గ్యారంటీలో భాగంగా అన్ని గ్యారంటీలు అమలు చేసుకుంటూ వస్తున్నామని మంత్రి అన్నారు. ఇంకా రైతుల రుణమాఫీ మిగిలిందని ఆగస్టు పదిహేనో తేదీన రైతుల రెండు లక్షల రుణమాఫీ కూడా పూర్తి చేస్తామని అన్నారు.
గౌరవ మంత్రివర్యులు ఖచ్చితంగా ఎన్నికలకి వాళ్ళు ఉపయోగపడాలి. ఉపయోగపడే లోపల జాయిన్ చేయాలంటే తొమ్మిది లోపల పెట్టుకోమన్న వెంకన్నకి, పొలం శ్రీనన్నకి, మన ఎస్ఎస్ రాంబాబు గారికి, సీనియర్ నాయకులు.
జిల్లా పార్టీ అధ్యక్షులు,
ఆర్సీ కలాయి, ఐపా శ్రీధర్, ఎల్ఆర్ శేఖర్ బాబు, బిల్లా శేఖర్, కొమ్ము రంజిత్ కుమార్, మధ్య శ్రీనివాస్ రెడ్డి, గొల్లపూడి అరికల తిరుపతిరావు గారు, తాళ్ళ రవికుమార్ గారు, రత్నం రజనీకాంత్, కూరపాటి ప్రసాద్ గారు, చింతాడి రామకృష్ణ, బండారు నాగేశ్వరరావు, మల్లా ప్రతాప్, బండారు కృష్ణ, కాపుల శ్రీను, క్రాంతి, కలజల శ్రీను, కొప్పుల శ్రీను, రాయల శ్రీను, ఒకే రమణ, దారపనేని రాంబాబు, జాఫర్. మహిళా మండలి అధ్యక్షురాలు జాస్తి గంగా.
అదేవిధంగా సోనియా గాంధీ గారు ఇచ్చినటువంటి ఆ ఆరు గ్యారంటీలు కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పూర్తి చేసుకుంటా వస్తున్నాం. నిన్న మొన్న చెప్పాను నేను, మీరు తెల్లారిపాటికి మీ యొక్క బ్యాంకుల్లో మీ అకౌంట్ లో రైతు బంధు వేయిస్తాను ముఖ్యమంత్రి గారికి చెప్పని చెప్పారు. ఆయన తొమ్మిదో తారీఖు అని చెప్పాడు, కానీ ఆరో తారీఖు అర్ధరాత్రికే మీ ఫోన్లన్నీ టింగు టింగును మోగినాయి. ఏడు ఏడు వేల ఐదు వందల కోట్లు రైతుల ఖాతాల్లో జమ చేశాం. జీతాలు ఇచ్చుకుంటూ పోతున్నాం, పెన్షన్లు ఇచ్చుకుంటూ పోతున్నాం. ఖజానా ఖాళీగా ఉన్నా, అప్పుల పాలైనా, వడ్డీలు కట్టే భారం ఉన్నా ముఖ్యమంత్రి గారు సమర్థవంతంగా ఈ ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్లాలి, రైతాంగాన్ని పేదలను ఆదుకోవాలి, ఈ పథకాలన్నింటినీ కూడా పూర్తి చేసుకోవాలి. అది బస్సుకి మహిళలకి ఉచితమైన ప్రయాణం కావచ్చు, గ్యాస్ కనెక్షన్స్ కావచ్చు, ఆరోగ్యశ్రీ కావచ్చు, విద్యుత్ శక్తి రుణంలో యూనిట్లు కావచ్చు, రేపు వచ్చేటటువంటి పంట రుణమాఫీ కూడా ఇంకా రెండు లక్షల రుణమాఫీ మాకు బాకీ ఉంది. తప్పకుండా స్వాతంత్ర దినోత్సవం రోజుకి మీ ఖాతాలో రెండు లక్షల మీ బాకీని పూర్తి చేసి వాటిని చెల్లించే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఏ మాట ఇచ్చారో, సోనియా గాంధీ గారు ఏ హామీ ఇచ్చారో, రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి గ్యారంటీలన్నీ కూడా పూర్తి చేసే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని. కాబట్టి మీరందరూ భద్రాద్రి డివిజన్ పూర్తి స్థాయిలో అభివృద్ధి జరగాలన్నా, ఇప్పుడు మీరు కోరుకున్నటువంటి ఐదు పంచాయతీలు మనకు రావాలన్నా మన ఎంపీ బలరాం నాయక్ గారు గెలవాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన పార్లమెంట్ లో ఇక్కడ మనం తీర్మానం చేసి పంపించినా కూడా మళ్ళీ పార్లమెంట్ లో మళ్ళీ చట్టం మార్చాలి. ఒక ఊరు రావాలన్నా పోవాలన్నా రాష్ట్రాల్లో మళ్ళీ పార్లమెంట్ లోనే పాస్ అవ్వాలి. కాబట్టి పార్లమెంట్ లో మెజారిటీ ఉంటేనే పాస్ అవుతుంది. కాబట్టి దయచేసి మన ఎంపీని మీరు పార్లమెంట్ కి పంపించాలి. కాబట్టి రేపు రాహుల్ గాంధీ గారి ప్రభుత్వంలో మళ్ళీ బలరాం నాయక్ గారు మంత్రిగా ఉండే అవకాశం వస్తుంది. కాబట్టి దయచేసి మీరు ఈ మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. టీఆర్ఎస్ ఎమ్మెల్యే వచ్చారు, కాంగ్రెస్ ఎమ్మెల్యే ఉన్నాడు, సిపిఐ సిపిఎం వాళ్ళు కూడా మీతో కలిసి రావడానికి ప్రయత్నం చేశారు. కాబట్టి మీరు అందరూ పెద్ద మెజార్టీ భద్రాద్రి వచ్చినట్టుగా మీరు ప్రయత్నం చేయాలి. మీ పనులు ఏదైనా ఉంటే నాలుగైదు రోజులే ఉంది, పోలింగ్ తోటి సహా నాలుగు రోజులు, పది.